ఇంకా ఆయన కళ్ళు అయితే ఇలా చూపిస్తారు. That was so super super. ఉండాలి, ఉండాలి.
వచ్చింది.
అంటే చాలా రోజుల తర్వాత లైక్ మళ్ళీ జానీ అన్ని బయటకు వచ్చినట్టు అనిపించింది. చాలా బాగుంది.
ఆ!
ఆయన కళ్ళు అయితే లైక్ సో గుడ్, చూస్తూ చూస్తూ ఉండిపోవచ్చు.
ఆ! ఆ!
చాలా చాలా బాగుంది.
ఆ!
వన్ డే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
ఆ! ఆ! సుజిత్ ఫ్యాన్ బాయ్ అయినా తీసాడా?
ఆ?
అంతే సుజిత్ ఏదైతే ఫ్యాన్ అనుకున్నాడో ఆ లెవెల్లో ఉందా?
ఆ లెవెల్లో ఉంది. ఆయన డైరెక్షన్ సూపర్. ఆ సీన్స్ అయితే ఒక్కొక్కటి సూపర్, చాలా బాగుంది.
ఆ!
అన్న ఒక్కటే మాట, పవర్ స్టార్ పవర్ సంభవం తమన్ తాండవం ఒక్కటే కల్టు బొమ్మ. కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ కి ఫీస్ట్ ఇది.
ఆ!
మామూలుగా కాదు, గొంతు గొంతులు పోయాయి.
ఆ! అన్న అన్న కొంతమంది ఏదైతే ఓల్డ్ మూవీస్ రివ్యూస్ ఉంటాయి కదా, ఫ్లాప్ అయిన రివ్యూస్ అవి తీసుకొచ్చి పెడుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అలాంటి యాంటీస్ యాంటీస్ అన్న వాళ్ళతో మాకు సంబంధం లేదు.
ఆ!
పవన్ కళ్యాణ్ మేము ఏ విధంగా చూడాలనుకున్నామో అలా మేము చూసాం.
ఆ!
సుజిత్ అన్న గుడి కడతాం నీకు. తమనన్న నువ్వు చింపేవన్నా. కళ్యాణ్ బాబు తర్వాత ఎవరైనా ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొడితే
ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే దేవుడు పవన్ కళ్యాణ్.
బాబు.
ఒక్కడే దేవుడు.
బాబులకే బాబు, బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు,
ఓకే
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్.
ఓకే మేడం, ఫ్యామిలీతో రావచ్చు, మస్తు వైలెన్స్ ఉందంట కదా నిజంగా?
ఫ్యామిలీతో రావచ్చునా, మాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా మేము తీసుకుని వచ్చాము. సినిమా బ్లాక్ బస్టర్ హిట్.
ఆ సినిమాలో ప్లస్ అయింది, మైనస్ అయింది మేడం?
ఎలివేషన్స్ ఏ ప్లస్ అన్న.
ఓకే,
తమన్ మ్యూజిక్ చింపేశాడు,
ఎంట్రీ సీన్ చాలా బాగుందంట, నిజంగా అంత బాగుందా?
చింపేశాడు అన్న. ఖుషీకి next level.
Okay, ఆ లేడీ లేడీ ఫ్యాన్స్ కనెక్ట్ అవుతారు ఆ సినిమా ద్వారా అంటే ఏం చెప్తారు?
కన్ఫర్మ్ గా కనెక్ట్ అవుతారన్న.
ఓకే, హీరోయిన్ తక్కువ స్పేస్ లో.
ఏం పని
ఓకే, చెప్పు, సినిమాలో ప్లస్ అయింది.
ఎలివేషన్స్ అన్న, పవన్ అన్నే plus.
Okay
madam madam ఎలా అనిపించింది మేడం?
Okay okay, బాగుంది, చాలా బాగుంది. బాగుందా లేదు, టైం అయింది దాంట్లో.
ఎలా అనిపించింది మేడం?
ఏ చాలా బాగుంది అన్న సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. పొద్దున్నే లేచి ఇక్కడికి వచ్చాను.
ఇప్పుడు ఎందుకు ఇక?
చాలా రోజులైంది పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇలా చూసి. కొత్త కొత్త అవతారంలో చూస్తారు పవన్ కళ్యాణ్. అందరూ ఉండాలి లాస్ట్ వరకు చూడాలి, కొంచెం సీన్స్ ఉన్నాయని.
మిషన్ తిప్పి చెప్పిండు కదా తమన్.
మేడం ఎలా అనిపించింది మేడం మూవీ?